నెల్లూరు జిల్లా కలువాయిలోని వైఎస్సార్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వెంకటగిరి నియోజకవర్గ వైఎస్సార్ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్సార్సీపీ డిజిటల్ బుక్ను కలువాయి జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు మాకిరెడ్డి కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల రక్షణ మరియు పార్టీ బలోపేతం కోసం ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కార్యకర్తలకు ఎటువంటి సమస్య వచ్చినా పార్టీ ద్వారా ఆదుకునేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైసీపీ పార్టీ నాయకులపై తప్పుడు కేసులు పెట్టడం, ప్రభుత్వ కార్యాలయాల్లో తమకున్న సమస్యలు పరిష్కారం కాకుండా చూడటం జరుగుతుందని, ఇలాంటి సమస్యలను ఈ డిజిటల్ బుక్ ద్వారా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తమ సమస్యలను ఫోటోల ద్వారా కానీ లిఖితపూర్వకంగా పంపితే అటువంటి వాటిని కంప్యూటర్లలో భద్రపరిచి 2029లో పార్టీ అధికారంలోకి వచ్చాక సంబంధిత అధికారులు, నాయకులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లక్ష్మీదేవి, అన్ని గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితే ప్రతి ఒక్కరూ ఈ క్యూఆర్ కోడ్ని కోడ్ చేసుకోవాలి. ఫోన్లో క్యూఆర్ కోడ్ని పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఈ 3 సంవత్సరాలు, ఈ 1.5 సంవత్సరంలో అధికారులు ఎన్ని ఇబ్బందులు పెట్టుకున్నా కూడా రేపు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మనకి ఇబ్బంది జరిగింది, ఈ ఊర్లో ఇబ్బంది జరిగింది అని అధికారులు మనకు పని చేయడం లేదు, లేకుంటే ఇబ్బంది పెట్టినారనే ఉద్దేశం కానీ ఉంటే మనం ఈ క్యూఆర్ కోడ్ను ఫీడ్ చేసుకోవాలి. ఫీడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ సమస్యలన్నీ మనకు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే మన పరిస్థితి ఇప్పుడు బాగాలేదు. ఈ ఎవరు అధికారులు కాడికి పోయినా కూడా మనకు పని చేయడం లేదనేది డిసైడ్గా తెలిసిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఇంత అన్యాయంగా లేదు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఈ పలానోడికి న్యాయం జరగటం లేదనే మాటే లేదు. అవతలవాడికి కానీ ఎవరికైనా కూడా పెన్షన్లు కానీ రైతు భరోసా కానీ ఏదైనా కూడా ఇస్తున్నారు. కానీ ఈ రోజుల్లో మనకు రావటం అనేది చాలా తక్కువ. మన గురించి మన ఊర్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బంది పడుతుండ్రు అధికారులు కూడాను. అందుకని ఖచ్చితంగా మన వాళ్ళందరూ క్యూఆర్ కోడ్ని కోడ్ చేసుకొని ఇవేమన్నా జరిగిన అన్యాయం జరిగినా కూడా మనం జగన్మోహన్ రెడ్డి తెలిపేదానికి క్యూఆర్ కోడ్ని పెట్టినాడు. అందుకని మనం స్వచ్ఛందంగా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి ఆదేశాలతో digital book, YSR Congress party digital book launch చేయడం జరిగింది. మొన్న ఒక వారం కిందట వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి గారు నియోజకవర్గ స్థాయిలో డిజిటల్ బుక్ లాంచ్ చేయడం జరిగింది. మండలాల వారీగా అన్ని ఈ కార్యక్రమాలు చేస్తాం. ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి జరిగే అన్యాయాన్ని ఈరోజు దాన్ని ఒక కంప్యూటర్ దాంట్లో దాన్ని భద్రపరిచేదానికి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చారు మనకి. ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మనకు ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకైనా కూడా అన్యాయం జరుగుంటే ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి దాంట్లో విషయాన్ని కన్నా తెలుపుంటే అది అక్కడ స్టోర్ అయి ఉంటుంది. ఆ స్టోర్ అయి ఉన్నదాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏం చెప్తున్నారంటే, మన గవర్నమెంట్ 2029లో మన గవర్నమెంట్ వచ్చినాక ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఏ అధికారి దుర్మార్గంగా ప్రవర్తించారు, ఎవరు దీనికి ప్రోద్బలం చేశారు, అందరి మీద కూడా చర్యలు తీసుకోవడానికి ఒక అవకాశం ఉంది. అంటే కార్యకర్తలకి ఈరోజు అన్యాయం జరుగుతుంది, అది ఈరోజు జరిగింది, మళ్ళా తెల్లవారికి ఎవరికి తెలుపుకోవాలా, ఏం చేయాలా, నాకు ఈ విధంగా అన్యాయం జరిగింది, 5 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత మాట్లాడితే గుర్తుంటుందా లేదా అనే దానికి ఈ డిజిటల్ బుక్ను లాంచ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం అది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ డిజిటల్ బుక్ అంటే ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే మనకు ఒక ఇది వస్తుంది. దాంట్లో మనం మెసేజ్ పెట్టడం, ఏ విధంగా మనకు జరిగిన అన్యాయాన్ని దాంట్లో మనకు ఫోటోలు ఉంటే ఫోటోలు, లేకుండా ఉంటే రాతపూర్వకంగా కూడా తెలిపినా కూడా అది ఆ కంప్యూటర్లో ఫీడ్ అయి ఉంటుంది. దాన్ని గవర్నమెంట్ వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భరోసా ఇచ్చేదానికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఉపయోగించుకోవాలా. ఎందుకనంటే ఎవరికైనా అన్యాయం జరిగిన వాళ్ళు మాత్రమే దీంట్లో ఫీడ్ చేసి పెడితే అది అక్కడ ఫీడ్ అయి ఉంటుంది. కాబట్టి మనం అది మనకు భరోసా ఇచ్చేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చిన ఈ డిజిటల్ బుక్ దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకొని ఏవైనా సమస్యలు మనకు కానీ ఎవరైనా అధికారుల ద్వారా కానీ కూటమి నాయకుల ద్వారా కానీ ఏదైనా కలిగితే వాళ్ళని వాళ్ళ పేరు, వాళ్ళ ఫలానా అధికారి ద్వారా మాకు ఈ అన్యాయం జరిగింది అని చెప్పి ఈ డిజిటల్ బుక్లో పెట్టడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. దానికోసంగా ఈరోజు కలువాయి మండల లెవెల్లో కూడా మా నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా ఇచ్చేసి ఎంపీపీలు, జెడ్పీటీసీ పార్టీ అధ్యక్షులు సమక్షంలో ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఇదే విధంగా గ్రామ గ్రామాన కూడా చేస్తాము. దాన్ని మన కార్యకర్తలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము.